మీ పిల్లల భవిష్యత్తు కోసం భూమిపై పెట్టుబడి పెట్టండి. విజయనగరం టౌన్ పరిధిలో అత్యంత తక్కువ ధరల్లో హౌసింగ్ ప్లాట్లు మా వద్ద మాత్రమే అందుబాటులో ఉన్నాయి. జమ్ములోని ఐదు వందల గజాల నార్త్ ఫేసింగ్ ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. దీనికి వెళ్ళే దారి ఏంటంటే నాయుడు బృందావన్ అనే దాబా ఉంటుంది కదా, దాని ప్రక్క నుండి వెళ్ళవచ్చు. సిమెంట్ రోడ్డు. గజం కేవలం పద్దెనిమిది వేల రూపాయలు మాత్రమే. మీరు చూస్తున్నారు కదండి, మామిడి చెట్లు ఉన్నాయి. ఆ పక్కన వేరే వాళ్ళ సైట్ బౌండరీ వాల్ ఉంది. ఇదే సైట్ అన్నమాట. ఈ సైట్కి ఎదురుగా గ్రూప్ హౌస్ కడుతున్నారండి. ఫుల్లీ రెసిడెన్షియల్ ఏరియా అన్నమాట ఇది. ఈ ప్లాట్కి దాసన్నపేట రైతు బజార్ నుంచి నాలుగు పాయింట్ ఒకటి కిలోమీటర్లు వస్తుందన్నమాట. ఆ గ్రీన్ కలర్ సర్కిల్ ఉన్నది దాసన్నపేట రైతు బజారు. మీకు రెడ్ కలర్లోనే ఈ సైట్ లొకేషన్ చూపిస్తున్నాను అన్నమాట. దాసన్నపేట రైతు బజార్లో మనకు దొరకని వస్తువులు అంటూ ఉండవు. కూరగాయలు కూడా ఫ్రెష్ దొరుకుతాయి. అలాగే మనకి చేపల మార్కెట్ కూడా అక్కడే ఉంటుంది. ఫిష్ కూడా అందుబాటులో ఉంటాయి. నెక్స్ట్ దాసన్నపేట రైతు రైతు బజార్ నుంచి ఈ ప్లాట్ లొకేషన్ మధ్యలో చాలా షాప్స్ మనకి కనిపిస్తాయి. టీ టైం అని, నెక్స్ట్ చిన్న చిన్న <clears throat> super మార్కెట్లు కూడా మనకి ఉన్నాయి. అలాగే మనం వయా నాతవలస మీదుగా శ్రీకాకుళం వెళ్ళిపోవచ్చు. మరొకటి ఏంటంటే మనం ఎయిర్పోర్ట్ కూడా వయా నాతవలస మీద నుంచి వెళ్ళగలం అన్నమాట. ఎయిర్పోర్ట్ దృష్టిలో పెట్టుకొని ఎన్ఆర్ఐల వాళ్ళకి ఇది అనుకూలంగా ఉంటుంది. మరియు ఈ సైటు గ్రూప్ హౌస్కి అనుకూలమైన ఫ్లాటు, గ్రూప్ హౌస్కి అనుకూలమైన ఫ్లాటు, రెంటల్ ఇన్కమ్ కూడా బాగుంటుంది. ఇక్కడ పైడి భీమవరంలో పనిచేసే మెడికల్ ఎంప్లాయీస్ అందరూ ఇక్కడ నివసిస్తుంటారు అన్నమాట. మెడికల్ కంపెనీలో చేసే ఎంప్లాయీస్ అందరూ రెంట్లు కూడా ఎక్కువగానే వస్తాయి. Thank you, ధన్యవాదములు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని రియల్ ఎస్టేట్ వీడియోల కొరకు సబ్స్క్రైబ్ చేసుకోండి.